Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారనమాట. ఇక ఇప్పటికే రైతు భరోసా డబ్బులు విడుదల చేశారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే 3 ఎకరాల వారికి పూర్తి స్థాయిలో డబ్బులు పడ్డాయని, ఇక 4 ఎకరాల వారికి 24,000 రూపాయలు విడుదల చేస్తూ కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక 24,000 రూపాయలు 4 ఎకరాల వారికి ఏ రైతులకు డబ్బులు పడతాయి ఏంటి, ఏ రైతులకు డబ్బులు పడవనే విషయాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. చాలామంది రైతులు ఏంటంటే ఎదురు చూస్తూ ఉన్నారనమాట ఈ యొక్క డబ్బుల కోసం. ఈ యొక్క డబ్బులు ఎప్పటి నుంచి పడతాయి, ఎవరికి పడతాయి, ఎవరికి పడవనే విషయాలన్నీ కూడా ఇక్కడ మనం మాట్లాడుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియో లింకును షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఆయన మనకు రైతు భరోసా నిధులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఒక్కొక్క రైతుకు కూడా వారి అర్హతను బట్టి మనకు రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎకరానికి 6,000 రూపాయల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు దాదాపు 3 ఎకరాలకు 18,000 రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇప్పటి వరకు కూడా దాదాపు 18,000 రూపాయలు ఒక్కొక్క రైతుకు కూడా జమ చేయడం జరిగిందనమాట. ఇక ఈ డబ్బులు పడినా కూడా చాలామంది రైతులు ఇంకా డబ్బులు పడలేదంటున్నారు. ఇక దాంతోపాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఇప్పటి వరకు చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారితో పాటుగా మనకు ఈ డబ్బులు పడలేదని చాలామంది రైతులు కంప్లైంట్ ఇవ్వడంతో సీఎం గారు మనకు ఆయన ప్రత్యేకంగా చొరవ తీసుకుని ఎవరైతే డబ్బులు పడిన వారు ఉంటారో వారిని గుర్తించాలని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక అంతేకాకుండా మనకు ఇప్పటి వరకు చూసుకుంటే 4 ఎకరాల వరకు కూడా డబ్బులు అయితే పడ్డాయని, ఇక 3 ఎకరాల వరకు డబ్బులు పడ్డాయని, ఇక 4 ఎకరాల వారికి డబ్బులు విడుదల చేస్తున్నామని కూడా ఇక్కడ మరొకసారి సిస్టమ్ చేయడం జరిగింది. ఇక 4 ఎకరాల వారికి దాదాపు 24,000 రూపాయల వరకు కూడా జమ అయ్యే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. ఇక ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తున్నారు, అనేది చూస్తే కనుక మనకి ఇప్పటి వరకు చూసుకుంటే 32 జిల్లాల్లోని గ్రామాల్లోని రైతులందరికీ కూడా డబ్బులు అయితే జమ కావడం జరిగింది. ఇక మిగిలిన వారికి కూడా జమ చేసే ఆలోచనలో తెలంగాణ ప్రభుత్వం అయితే ఉందన్నమాట. ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా డబ్బులు అయితే విడుదలవుతున్నాయి, డబ్బులు జమ అవుతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు జమ అవుతాయని, ఎటువంటి ఇబ్బంది లేదని కూడా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా డబ్బులు వేస్తామని చెప్తూ ఉన్నారు. అలాగే ప్రధాని మోదీ గారు కూడా ఈ నెల 24 నుంచి అంటే మరొక 2 రోజుల్లో ఒక్కొక్క రైతుకు కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధులను అయితే విడుదల చేస్తూ ఉన్నారు. ఈ 19వ విడత ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఇప్పటి వరకు చూసుకుంటే 17 విడత 2000 రూపాయలు జమ కావడం జరిగింది. 18వ విడత 2000 రూపాయలు జమ కావడం జరిగింది. ఇక 19వ విడత 2000 రూపాయల విడుదలకు కేంద్రం ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి ఈ 19వ విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు 2000 రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతుకు కూడా యొక్క డబ్బులు అయితే వస్తాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులు యొక్క డబ్బులు అయితే తీసుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వం కూడా మీకు డబ్బులు అయితే విడుదల చేస్తుంది. ఇక ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డబ్బులు అయితే మీకు అందిస్తూ ఉంటాయి. ఇక దీంతో పాటుగా మనకు తెలంగాణ ప్రభుత్వం ఇప్పటివరకు విడుదల చేసినటువంటి రైతు భరోసాకు సంబంధించి రైతులు మాకు ఎప్పుడు డబ్బులు వస్తాయి అంటే ఇప్పటివరకు మాకు ఇంకా డబ్బులు పడలేదు, కొంతమందికి డబ్బులు పడుతున్నాయి కానీ కరెక్ట్గా కొంతమందికి డబ్బులు పడలేదు. ఈ డబ్బులు పడకపోవడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఆ కారణాలతో పాటు ఈకేవైసీ చేసుకోకపోవడం, అలాగే బ్యాంక్ అకౌంట్లు ఇవన్నీ తప్పుగా నమోదవడం, ఇలా అనేక రకాల కారణాలు అయితే ఉన్నాయన్నమాట. ఈ కారణాల వల్ల కూడా మీకు డబ్బులు అనేది జమ అయి ఉండకపోవచ్చు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఈ డబ్బులు జమ కావాలంటే మీరు ఇలా చేసుకుని ఉండాలి. ఇలా చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి, ప్రతి అప్డేటు కూడా చాలా విలువైంది. ఎందుకంటే ప్రభుత్వం ఉచితంగా మనకు ఇక్కడ పెట్టుబడి సాయాన్ని అందిస్తుంది. ఏదో ఒక పంటల ఎరువులు కొనుక్కోవడానికో లేకపోతే విత్తనాలు కొనుక్కోవడానికి ఈ యొక్క డబ్బులు ఉపయోగపడుతుంది. మొత్తానికి సరిపోతుందని కాదు, ఏదో ఒక చిన్న అవసరానికైనా ఈ యొక్క రైతు భరోసా డబ్బులు ఉపయోగపడతాయి. ఒక ఎకరం ఉన్న వారికి చాలా ఇంపార్టెంట్ అనమాట ఇది. ఎందుకంటే వేల ఎకరాలు ఉన్న వాళ్ళకు, మనకు కొన్ని ఎకరాలు ఉన్న వారికి, ఎక్కువ ఎకరాలు ఉన్న వారికి అవసరం లేదేమో, కానీ ఒక ఎకరం అర ఎకరం ఉన్న వాళ్ళకి తప్పకుండా ఈ యొక్క డబ్బులు అనేది చాలా ఉపయోగపడతాయి రైతన్నలకు. ఇక మన ప్రధాని మోదీ గారు కూడా రైతుల ఇబ్బందిని గుర్తుపెట్టుకొని ఆయన మనకు బీహార్లోని మనకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తున్నారు 24వ తారీఖున. ఇక రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే వస్తాయి. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారికి తప్పనిసరిగా ఈ యొక్క డబ్బుల విడుదలకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో రైతులకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు 19వ విడత డబ్బులు పొందాలి అంటే మీరు తప్పకుండా ఈకేవైసీ అనేది ఇప్పటికే పూర్తి చేసి ఉండాలి. అలాగే పీఎం కిసాన్కి సంబంధించి ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క డబ్బులు అంటే డబ్బులు రావడానికి అంటే ముందే మనకు ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, అలాగే మీరు కొత్తగా అప్లై చేసుకోవాలన్నా కూడా మీరు తప్పకుండా ఈ యొక్క డబ్బులు జమ అవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఇలా చేసుకుని ఈ యొక్క డబ్బులు అయితే మీరు తీసుకోవచ్చు అనమాట.
ఇంకా ఎవరైనా సరే పిఎం కిసాన్కి సంబంధించి అలాగే రైతు భరోసా డబ్బులు రావాలంటే కూడా ఈకేవైసీ తప్పనిసరి. కాబట్టి 23వ తారీఖు లోపు మీరు ఈకేవైసీ కనుక పూర్తి చేసుకుంటే, మీరు ఈకేవైసీ పూర్తి చేసుకున్న దాన్ని బట్టి మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా కూడా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే పొందండి, డబ్బులు అయితే తీసుకోండి. మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. 24 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఇక రైతులు కూడా దీనికోసం ఎదురు చూస్తున్నారు కాబట్టి ఇప్పటికే రైతు భరోసా డబ్బులు పడుతూ ఉన్నాయి. రైతు భరోసాతో పాటు పిఎం కిసాన్ డబ్బులు కూడా పడతాయి. ప్రతి రైతు కూడా ఆలోచించి ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు. కాబట్టి రైతులు గుర్తుపెట్టుకుని డబ్బులు అయితే తీసుకోండి, మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక అంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మనకు ఈ రోజు నుంచి 4 ఎకరాల వారికి రైతు భరోసా కింద ఎకరానికి 2,000 రూపాయల చొప్పున, 6,000 రూపాయల చొప్పున 4 ఆర్ల 24,000 రూపాయలను తెలంగాణ ప్రభుత్వం అయితే మీకు జమ చేయబోతోంది. ఇక రైతులు ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకొని మీ యొక్క డబ్బులు మీకు వస్తాయా రాదా అనేది తెలుసుకోండి. వచ్చిన వెంటనే కూడా మీరు అంటే ఏదైనా కారణాల వల్ల ఆగిపోవచ్చు. మీరు ఏం చేస్తారంటే తప్పకుండా మీకు మీ యొక్క డబ్బులు అనేది వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు మీకు డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ 19వ విడత 2,000 రూపాయలు వస్తాయి. రాష్ట్ర ప్రభుత్వం తరపున మీకు rythu bharosa కింద ఎకరానికి 6,000 రూపాయలు వస్తాయి. తప్పనిసరిగా ఇవి చూసుకొని మీరు అప్లై చేసుకోండి. ఇవన్నీ కూడా కరెక్షన్ చేసుకోండి. మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇది మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు తీసుకొచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను మీరు లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకోవడానికి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుని ప్రతి సమాచారాన్ని కూడా మీరు తెలుసుకున్నట్లయితే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. మీకు డబ్బులు రావడానికి, జమ అవడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం.